Hello guys, welcome to our channel. Right now Telangana state Mahabubabad జిల్లా తొర్రూరు డివిజన్ మాటేడు గ్రామంలో ఉన్న శివాలయం, శైవాలయం రెండు ఆలయాలు పక్క పక్కనే ఉంటాయి. ఈ ఆలయాలు వచ్చేసి కాకతీయుల కాలంలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయాలు ఎలా ఉన్నాయి, ఏంటి, ఇక్కడ ఎవరెవరు ఉంటారు, అసలు ఇంతకు ముందు ఎన్ని దేవాలయాలు ఉండేది, ప్రజెంట్ ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం చూస్తూ అలాగే డ్రోన్ విజువల్స్ కూడా ఉన్నాయి. ఆ డ్రోన్ విజువల్స్ కూడా చూద్దాం.
కాకతీయుల కాలంలో నిర్మించిన శివాలయాన్ని ప్రజెంట్ చూడబోతున్నాం. ధ్వజస్తంభం నుంచి నేరుగా లోపలికి వెళ్ళినట్లయితే మనకు ఎంట్రన్స్లో నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడు నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే గర్భగుడిలో పెద్ద సైజులో మనకు శివలింగాన్ని అయితే చూస్తా ఉన్నాం. శివలింగం చాలా అద్భుతంగా ఉంది కదా.
అలాగే ఈ ఊరికి చివర్లో చెరువు ఉంటుంది. ఆ చెరువునే మనం చూస్తా ఉన్నాం. ఈ చెరువు కూడా కాకతీయుల కాలంలో నిర్మాణం చేసినారని గ్రామ ప్రజలు చెప్తూ ఉంటారు. అలాగే తొర్రూరు మండలంలోనే ఈ చెరువు చాలా పెద్దదని కూడా ఈ గ్రామ ప్రజలు చెప్తూ ఉంటారు. అలాగే శివాలయాన్ని పక్కనే మనకు గోపాలస్వామి టెంపుల్ ఉంటుంది. కాకపోతే నేను పోయిన సమయంలో ఆలయం యొక్క తలుపులు మూసి ఉన్నాయి. నేను బయట నుంచే షూట్ చేయడం జరిగింది. ఆ విజువల్స్ కూడా మీరు చూడొచ్చు. ఆ గోపాలస్వామికి ఆలయానికి ఎదురుగా మనకు ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. అలాగే రెండు ఆలయములకు ఎదురుగా ధ్వజస్తంభాలు, అలాగే శాసనాలు కూడా విడివిడిగా ఉంటాయి. ఈ ఆలయంలకు ఎంట్రీ అవ్వడానికి ప్రవేశ ద్వారాలు కూడా విడివిడిగా ఉంటాయి. ఒకప్పుడు ఈ ఆలయాలతో పాటు మిగిలిన ఇంకా కొన్ని ఆలయాలు కూడా ఉండేవంట. ఓవరాల్గా 5 ఆలయంలు ఉండేది. కాలక్రమేణా 2 ఆలయములు మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ ఊరుకు చివర్లో అరుదైన గణపతి విగ్రహం కూడా ఉంటుంది. మీరు చూడాలనుకుంటే ఆ ఊరుకు చివర్లో చెరువు పక్కనే ఆ విగ్రహం అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ స్వామివారి చుట్టూ కూడా పాము ఉండి పడగతోని మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. ఇలాంటి విగ్రహాలు మనం రేర్గా చూస్తాం. అలాంటి రేర్ విగ్రహమే ఈ గణపతి విగ్రహం ఊరు చివర్లో ఉంటుంది. ఈ విలేజ్ వచ్చేసి తొర్రూరు నుండి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. మీరు చూడాలనుకుంటే ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీరు ఒక్కసారి చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. ఇలాంటి ఆలయాన్ని మనం ఎందుకు మిస్ అయినాం ఇన్ని రోజులనే ఒక ఫీల్ అయితే కలుగుతుంది. అంత అద్భుతమైన ఆలయం మన తొర్రూరు పక్కనే ఉండడం మన అందరి యొక్క అదృష్టం అనే చెప్పాలి. ఒకప్పుడు ప్రధానంగా కాకతీయుల కాలంలో మాటేడు విలేజ్ నుండే ముఖ్యమైన కొన్ని కార్యకలాపాలు జరిగేవని స్థల పురాణం చెప్తుంది.
ఇంతకు ముందు ఈ ఊరి పేరు మాటూరు అనేది ఉండేది. కాలక్రమేణా మాటేడుగా మార్చడం జరిగింది.
సోమవారం.
శ్రావణ మాసంలో అలాగే శివరాత్రి సందర్భాల్లో ఈ శివాలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇంత అద్భుతమైన కట్టడం మన దగ్గరలో ఉండడం మన అదృష్టం అనే భావించాలి. ఇంత గొప్ప ఆలయాన్ని మీరు చూడాలనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే వచ్చేసి ఈ ఆలయం చూసి ఎలా అనిపించిందో నా వీడియో చూసినాక కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. Thank you, thank you all.